ఈ పళ్ళు ప్లీట్ని ఇలా వేసుకుంటాం. ఫస్ట్ ఇలా ఉల్టా వేసుకుని ఇది వేసుకుని
హ్మ్.
ఇక్కడ మనం పెట్టుకున్న శా ఇక్కడ నుంచి షోల్డర్ ప్లీట్ దగ్గర నుంచి ఇక్కడికి మెజర్ ఇలా
హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి ఈ బాక్స్ వరకు మనం మళ్ళీ కొలత దీంతో ఇలా పక్కకు పెట్టుకొని
హ్మ్. హుహు. హ్మ్.
క్లిప్తో హోల్డ్ చేసుకోవాలి.
హ్మ్.
హోల్డ్ చేసుకొని ఈ ఉన్న ప్లీట్స్ని మన బాక్స్కి తగ్గట్టు ఇక్కడ మనం సరి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సరి చేసుకొని మిగిలిన రిమైనింగ్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఇక్కడ పెట్టేసుకోవాలి.
హ్మ్. అది ఐరన్ చేయొద్దా?
ఆహా, ఐరన్ చేయక్కర్లా.
హ్మ్.
ఇదంతా మనం ఐరన్ చేసిన పార్ట్. ఇదంతా ఈ ఈ షోల్డర్ దగ్గర నుంచి ప్లీట్స్లోదే, చెస్ట్ ప్లీట్స్ దగ్గర నుంచి ఇలా పెట్టుకొని
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
బాక్స్ ఫోల్డింగ్ ఇలాగా
హ్మ్.
ఫస్ట్ ఇక్కడి నుంచి ఇది ఇలా
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా వేసుకొని
కరెక్ట్‌గా వన్ అవర్ ఇంచుమించుగా పట్టిందమ్మా.
ఇలా
హ్మ్.
ఇక్కడికి ఇది ఇలా హోల్డ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇలా పట్టుకొని ఇక్కడ గట్టిగా పట్టుకొని
ఇక్కడేం పిన్ పెట్టక్కర్లేదా?
ఇలా పట్టుకొని దీన్ని ఇలా తిప్పుకోవడమే.
హ్మ్. ఇక్కడేం పిన్ని పెట్టక్కర్లేదా?
ఆహా, పెట్టక్కర్లా, ఇది ఇలా ఉండిపోయిద్ది.
హుహు.
ఇలా ఫోల్డ్ చేసుకొని దీన్ని కిందకి ఇలా పెట్టుకోవాలి. ఇలా
వావ్! అయిపోయింది. ఇప్పుడు అది బాక్స్‌లో పట్టిద్దా?
దీన్ని ఈ కవర్లో ఇప్పుడు మనం పెట్ ప్లేస్ చేసుకోవాలి.
పట్టుకోవాలా ఏమన్నా?
ఆహా, అక్కర్లా,
ఇప్పుడు ఇలాగా కొంచెం సెక్యూర్ చేసి వేరే ప్రాంతాలకు కూడా పంపిస్తారు.
పంపించాలి.
ఎట్లాగమ్మా? ఎట్లా పంపిస్తారు?
ఇలా పట్టుకొని ఈ కవర్లోకి ఇలాగా ప్యాక్ చేసుకోవడమే.
హ్మ్. బయట వేరే హ్మ్, వేరే ప్రాంతాల నుంచి వచ్చే ఆర్డర్స్‌కి ఎలాగ పంపిస్తారు?
Courier madam, Courier వాళ్ళు కొరియర్ చేసి పంపిస్తారు, అలాగే వస్తాయి.
okay. హ్మ్.
కొరియర్ చేసి మళ్ళీ నేను నీట్గా ప్యాక్ చేసి వాళ్ళకి నలగకుండా శారీస్ని అలాగ నేను మళ్ళీ కొరియర్ చేసి పంపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఇలా.
వాహ్! సూపర్.